నమస్కారం, ఇది Kothimama TV. ప్రతిరోజు ముఖ్యమైన వార్తలు, విశ్లేషణలు మీకు అందించే విశ్వసనీయ వేదిక. ఇవాళ జూలై 5, 2025. రాష్ట్రంలో ప్రజల జీవన విధానంలో ప్రభావం చూపే 5 ప్రధాన అంశాలను వివరంగా చూడబోతున్నాం. వీడియో చివరి వరకు చూడండి. ప్రతి అంశం మీకు తప్పక ఉపయోగపడుతుంది. తుంగభద్ర డ్యాం వరద ఉధృతి. తుంగభద్ర నదిపై నిర్మితమైన తుంగభద్ర డ్యాం వరద ఉధృతితో వార్తల్లో నిలుస్తోంది. తాజాగా కర్ణాటక ప్రాంతంలో ఎడతెరిపిలేని వర్షాలు కారణంగా డ్యాంకి భారీగా నీరు వచ్చి చేరింది. ఈ కారణంగా అధికారులు 21 క్రెస్ట్ గేట్లను విప్పి సెకనుకు లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ పరిస్థితులలో పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రభుత్వ యంత్రాంగం, రెవెన్యూ శాఖ అధికారులు నదీ పరివాహక గ్రామాల వద్ద మోనిటరింగ్ చేస్తున్నారు. ప్రజల ప్రాణ, ఆస్తి నష్టం జరగకుండా చర్యలు తీసుకుంటున్నారని అధికారుల ప్రకటన. ఏపీ వర్ష సూచన. వాతావరణ శాఖ ప్రకారం జూలై 5న ఆంధ్రప్రదేశ్లో పలుచోట్ల వర్షాలు కురిసే అవకాశముంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలు, రాయలసీమలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశముందని హెచ్చరించారు. వర్ష ప్రభావిత జిల్లాలు విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, చిత్తూరు, కర్నూలు జిల్లాలు. రైతులు, సాధారణ ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచనలు జారీ చేశారు. విద్యుత్ తీగలకు దూరంగా ఉండడం, పంటలను తగిన రీతిలో రక్షించడం అవసరం. కొత్త పట్టాదారు పాస్బుక్లు. రాష్ట్రంలోని రైతులకు మరింత సౌలభ్యం కల్పించేందుకు ఆగస్టు 15 నుంచి కొత్త పాస్బుక్లు అందిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఈ కొత్త పాస్బుక్లు ఆధునిక సాంకేతికతతో రూపొందించబడి భూ వివరాలన్నీ స్పష్టంగా ఉంటాయి. రైతుల భూముల వివరాలు, కొలతలు, యాజమాన్యం అన్ని డిజిటల్ రికార్డుల్లో నమోదవుతాయి. రుణాలు, ఇతర అవసరాల కోసం సర్టిఫికెట్ల అవసరం తగ్గుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది రైతులకు ఈ పాస్బుక్లు అందిస్తామని అధికారులు తెలిపారు. విశాఖ బీచ్ రోడ్డులో డబుల్ డెక్కర్ బస్సులు. విశాఖపట్నం బీచ్ రోడ్డులో పర్యాటక ఆకర్షణను పెంచేందుకు కొత్త డబుల్ డెక్కర్ బస్సులు త్వరలో ప్రారంభమవుతాయి. ఈ బస్సుల్లో పైభాగం ఓపెన్ టాప్గా ఉండి బీచ్ రోడ్ అందాలను తిలకించడానికి సౌకర్యం కల్పిస్తాయి. పర్యాటకులకు విశాఖ అందాలను సౌకర్యవంతంగా చూపించడానికి ఇది ఉపయోగపడుతుంది. పర్యాటక రంగాన్ని మరింతగా బలోపేతం చేయడానికి ఈ కొత్త బస్సులు కీలక పాత్ర పోషిస్తాయని అధికారులు తెలిపారు. రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక బహిరంగ సభలో సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ఉద్యోగ నియామకాల ప్రక్రియపై జరుగుతున్న విమర్శలకు సమాధానంగా ఒక్క ఉద్యోగి తక్కువైనా కాళ్లు పట్టుకుని క్షమాపణ చెబుతానని ప్రకటించారు. ఇలా బహిరంగంగా సవాలు విసరడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ప్రతిపక్షాలు రేవంత్ వ్యాఖ్యలపై విమర్శలు చేస్తున్నాయి. రాష్ట్రంలో నియామక ప్రక్రియను నిజాయితీగా నిర్వహిస్తున్నామని ఆయన నొక్కి చెప్పు. ఇలా ఇవాళ జూలై 5న రాష్ట్రంలో మరియు దేశంలో జరిగిన 5 ప్రధానమైన వార్తలను మీ ముందుకు తీసుకొచ్చాం. మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. ఈ రకమైన విశ్లేషణ, తాజా సమాచారం కోసం Kothimama TV ఛానల్కి సభ్యులుగా చేరండి. ధన్యవాదాలు.